హలో అండి. ఒక హాస్పిటల్‌లో ముగ్గురు గర్భిణీలు ఇలా మాట్లాడుకుంటున్నారు. అందులో మొదటి గర్భిణి, నా భర్త కోటీశ్వరుడు, నాకు ఒక కొత్త కారు అలాగే డ్రైవర్‌ని కూడా పెట్టారు అని చెప్తుందన్నమాట. ఇక రెండవ గర్భిణి ఏమంటుందంటే, నా భర్త లక్షాధికారి, నాకు ఒక కారు, అందు దాంతో పాటు క్రెడిట్ కార్డు కూడా ఇస్తాడు అని చెప్పింది. ఎక్కడికి వెళ్ళి ఏమైనా ఖర్చు పెట్టుకో అని అంటుంది అని ఇంకొక గర్భిణి చెప్తుంది. ఇక మూడో గర్భిణి ఏం చెప్తుందంటే, నా భర్త ఒక సాధారణ ఉద్యోగి, ఇంట్లో సంపాదించి అంతా అతను ఒకరే అన్నమాట. ఇంట్లో సంపాదించేది క్రెడిట్ కార్డు కానీ కారు కానీ మాకు ఏదీ లేదు. నా ప్రతి బాధని తను అర్థం చేసుకుంటాడు. నా మొహం చూసి నాకేమైందో తనే చెప్తాడు అని చెప్తుందన్నమాట. అప్పుడు ఆహ్, ఆ మిగతా వాళ్ళు ఉన్నారు కదా, ఆ ఇద్దరు ఏమనుకుంటారంటే ఈ డబ్బు లేని వారి మాటలు అన్నీ కూడా ఇలానే ఉంటాయి అని నవ్వుకుంటారన్నమాట. సో కొంత సమయానికి ముగ్గురికి కూడా ఆహ్, అన్ని వైద్య పరీక్షలు ముగించుకొని బయటికి వచ్చారు. అందులో మొదటి గర్భిణి వాళ్ళని చూస్తూ, ఆహ్, అంటే వాళ్ళ వైపు చూస్తూ, చూసారా నా కోసము ఎంత లగ్జరీ కారు వచ్చిందో అని అంటుందన్నమాట. ఇక రెండవ గర్భిణి కూడా చూస్తూ వాళ్ళ ఇద్దరిని చూస్తూ నా కోసం డ్రైవర్తో పాటు కారు కూడా వచ్చింది అని వెటకారంగా అంటుందన్నమాట. ఇక మూడవ ఆమెమో నీకోసం ఎవరు వచ్చారు చెప్పు అని ఆ ఇద్దరు గర్భిణీలు మూడవ గర్భిణిని అడుగుతుంటే తాను సమాధానం చెప్పబోతుంటేనే ఇక ఒక బండి మీద ఆ మూడవ గర్భిణి యొక్క భర్త వచ్చాడనమాట. ఆ స్కూటర్ మీద రాగానే ఆమె ఎండలో నిల్చుందని, ఎందుకు ఎండకు నిల్చున్నావు, నీడలో ఉండొచ్చు కదా, నీకు అలసటగా ఉందా అని వాటర్ బాటిల్ తీసి తాగమని ఇచ్చాడంట. సో అది ఆ ఇద్దరు చూసి తలదించుకుంటారట. ధనవంతులు ఎవరు ఇప్పుడు అర్థమైందా మీకు? వాళ్ళకు కూడా అర్థమయ్యే ఉంటుంది. నిజమైన సంపద డబ్బులో ఉండదు, ప్రేమ, అభిమానం, బంధంలో ఉంటుంది. బాగుంది కదా? మరి ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.